ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు సూర్యాస్తమయం లోపు నువ్వు కలలో కూడా ఊహించినది జరుగుతుంది, అప్రమత్తంగా ఉండి దక్కించుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ ఆలోచన నాకు తెలుసు. నీ ఆలోచన ఇప్పుడు సరిగ్గా లేదు బిడ్డ. నీ ఆలోచన ఈ విధంగా ఉండడం వల్ల రాను రాను నువ్వు కోరి ఇబ్బందుల్లో తెచ్చుకునే అవకాశం ఉంటుంది తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు నాకు తెలియనివి కావు. నువ్వు నాకు చెప్పినా చెప్పకపోయినా నాకు ప్రతీది కూడా తెలుసమ్మా. కానీ ఏం జరిగినా సరే దానికి ఒక కారణం అంటూ ఉంటుంది కదా. ఆ కారణం ఏమిటో కూడా నాకు తెలుసు తల్లి. కానీ ఇప్పుడు నీ కళ్ళ ముందు నీ జీవితంలో జరిగిన ఈ సంఘటన నీకు ఒక బాధ కలిగించి ఉండవచ్చు. కానీ దానివల్ల ఎందుకు ఆ పరిస్థితులు అలా జరుగుతున్నాయో అనేది నాకు మాత్రమే తెలుసు బిడ్డ. నీ మనసు ఎంత గాయపడుతుందో నాకు మాత్రమే తెలుసు. కానీ నీకు ఏది మంచిదో నేను అదే చేస్తాను తల్లి. కొన్ని బాధలు నువ్వు పడుతున్నావు, దానికి కారణం కొంతవరకు నీ తప్పు కూడా ఉంది బిడ్డ. ఆ తప్పు ఏంటో నువ్వు తెలిసి తెలియక చేసిన పాపకర్మలన్నీ కూడా నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. దాని కారణంగానే నువ్వు జీవితంలో ఏది కోరుకున్నా సరే ఆగిపోవడం, జరగకుండా ఉండిపోవడం, ఇంకా ఇంకా నువ్వు ఎంత ప్రయత్నించినా సరే వెనకడుగు వేయడం, నీకు ఏ పని చేసినా సరే ప్రతి దాంట్లో కూడా ఓటమి ఎదురవ్వడం, అదే నీకు జరుగుతూ ఉండడం వల్ల నీ మనసు ఎంతలా బాధపడుతుందో నాకు తెలుసు బిడ్డా. మరి బాబా, నిన్ను ఇన్ని కష్టాలు పడుతూ ఉండగా నాకు సరైన మార్గం చూపించలేవా తండ్రి?
ఎంతోమంది జీవితాల్లో మార్పు తీసుకువచ్చావు. కానీ నా జీవితానికి ఎందుకు baba మార్పు తీసుకురావడం లేదు? నేను తెలిసి ఏ పొరపాటు కూడా చేయలేదు కదా baba. కానీ నాకే ఎందుకు ఇంత బాధ? ఈ నరకంలో నన్ను ఒంటరిగా వదిలేస్తున్నావు. నావి నా చుట్టూ కూడా నా వాళ్ళంటూ ఎవరూ లేరు. నేను ప్రేమించిన వాళ్ళు కూడా నాకు దూరం అయిపోతున్నారు. నాతో ఎవ్వరు కూడా మాట్లాడడం లేదు తండ్రి. ఇంట్లో పరిస్థితి కూడా అసలేమీ బాగోలేదు baba. ఈ సమయంలో నన్ను నువ్వు నన్ను ఆదుకోకపోతే ఏ విధంగా నేను ఎవరిని సహాయం అడగాలి? నువ్వు తప్ప నాకు ఎవరు కూడా సపోర్ట్ చేయరు baba. దయచేసి నాకు అండగా నిలబడండి అని అడుగుతున్నావు కదా బిడ్డ. నేను నీకు ఎందుకు అండగా నా నిలబడను చెప్పు తల్లి. నువ్వు నా బిడ్డవి, నువ్వు నా బంగారు బిడ్డవమ్మా. నీకు కష్టం వస్తే ముందుగా బాధపడేది నేనే కదా. నీ కష్టం తొలగిపోవడానికి నేను నీకు ఎన్నో మార్గాలను చూపించాను బిడ్డా. నువ్వే అవి నువ్వు గమనించకపోగా పైగా నన్నే అంటావా తల్లి? అయినా సరే పర్వాలేదులే బిడ్డా. నువ్వు నన్ను ఏమన్నా సరే నువ్వు నా బిడ్డవి. నువ్వు నా పైన అలిగినా సరే నా పైన నీకు ఎంతో ప్రేమ ఉంది, ఎంతో నమ్మకం ఉందని నాకు తెలుసు బిడ్డా. నీకు ఎన్ని ఇబ్బందుల వల్ల అంటే నీకు జరుగుతున్నటువంటి ఆర్థిక సమస్యలు ఇబ్బందుల వల్ల నన్ను ఇలా ప్రశ్నిస్తున్నావే గాని నీకు నా మీద ఎంతటి భక్తి ఉందో నాకు తెలుసు బిడ్డా. కానీ కొన్ని కష్టాలు నీకు ఎదురవుతున్నాయంటే బిడ్డ నువ్వు అంటూ ఉంటున్నావు కదా baba, నేను తెలిసి ఏ పొరపాటు చేయలేదు baba అని అంటూ ఉన్నావు కదా తల్లి. అది నీకు కూడా తెలుసమ్మా, ఏ పొరపాటు కూడా చేయలేదు. కానీ తెలియకుండానే ఒకరికి అన్యాయం జరిగింది. అది కేవలం నీ వల్ల మాత్రమే బిడ్డా. అది నీకు ఎలా తెలియాలంటే ఒక చిన్న కథ విను. ఇక చిన్న కథను వింటే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబం ఒక అత్తయ్య, మామయ్య, ఇంకా కొడుకు, కోడలు, ఇక నలుగురు ఉండేవారు. వీళ్ళు ఎప్పుడు కూడా ఒకటి అనుకుంటూ ఉంటారు. అది ఏంటంటే, మేము తెలిసి కూడా ఏ తప్పు చేయకూడదు, ఎటువంటి పొరపాటు చేయకూడదు, ఎవ్వరికీ అన్యాయం చేయకూడదని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ నలుగురు కూడా baba భక్తులే కాబట్టి. మన baba చెప్పినట్లుగా ఆయన చెప్పిన మార్గంలో నడవాలి అనుకుని ఎవరికి కూడా అన్యాయం చేయకూడదని ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు ప్రతి గురువారం కూడా baba గుడికి వెళ్తూ వస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఉన్న అత్తయ్య గారు, కోడలు ఎప్పుడు కూడా చక్కగా కలిసిమెలిసి ఉండి ఇంట్లో పనుల్లో కూడా చక్కగా చేసుకుంటూ ఉంటారు. అలా ఒకరిపైన ఒకరు ద్వేషించుకోకూడదు అని అత్తయ్య గారు ఒక అమ్మలా చూడాలని అనుకుంటూ ఉంటారన్నమాట. అత్తగారేమో కోడల్ని కూతురుగా చూడాలని అనుకుంటారు. కానీ ఒక్కొక్క సమయంలో ఏంటంటే కోడలు తన కొడుక్కి భోజనం పెట్టేటప్పుడు కొడుకు కోడలు ఎక్కడికైనా సరే కాసేపు బయటికి వెళ్దాము అని అనుకునేటప్పుడు అత్తయ్య అది చూసి ఇష్టపడేవారు కాదు. అది అంటే కొంచెం కూడా నచ్చేవారు కాదు. ఎందుకంటే నా కోడలు కొడుకు బాగా చూసుకుంటుంది కదా, ఇలా చూసుకుంటే నా కొడుక్కి నా మీద ఎక్కడ ప్రేమ తగ్గిపోతుందేమో, నా కొడుకు నన్ను వదిలేస్తాడేమో అని ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉండేది. మీరు ఎప్పుడు బయటికి వెళ్తామని చెప్పినా సరే నాకు కొంచెం నీరసంగా ఉంటుంది, నేను ఇప్పుడు బయటికి వెళ్తే ఇంట్లో పనులు నేను ఒక్కదాన్నే చేయలేనని ప్రతిసారి అంటూ ఉండేదన్నమాట అత్తయ్య. ఇది గమనించిన కోడలైతే మా అత్తయ్య గారికి మేము ఏమి కూడా బయటికి వెళ్ళడం ఏమాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే మేము ఇలా ఎప్పుడు కూడా బయటికి వెళ్దాం అనుకున్న ప్రతిసారి కూడా మా అత్తయ్య గారు ఏదో ఒకటి అంటూనే ఉంటారని ఎప్పుడు కూడా కోడలు అత్తయ్య గారిని ఏదో ఒకటి తిడుతూ ఉంటుందన్నమాట. అయితే అత్తయ్య గారు చేసిన పని అంతా కూడా భర్త ఎవరైతే ఉన్నారో అతను చెప్తూ ఉండేది. తన భర్త మాత్రం ఏమీ చెప్పేవాడు కాదు. ఎందుకు ఇలా చేస్తున్నావు, మా అమ్మ నువ్వు తప్పు పడుతున్నావా, నువ్వు ఇలా చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదని, నిన్న కాక మొన్న వచ్చిన దానివి, మా అమ్మ నాకు చిన్నప్పటి నుంచి కనిపించింది, మా అమ్మనే ముఖ్యము, నువ్వు చెప్పిన మాట నేనెలా వింటానని ఈ విధంగా ఆ కొడుకు అంటూ ఉండేవాడనమాట. అది చూసిన ఆ కోడలు తట్టుకోలేకపోయేది. ఇక ఇంట్లో జరిగిన గొడవ మొత్తం కూడా వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి రోజు కూడా ఏడుస్తూ బాధపడుతూ చెప్తూ ఉండదనమాట. అలా జరిగిన తర్వాత కొంతకాలం అలా చూసి చూసి ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల ఇంటికి వచ్చి ఈ విధంగా వాళ్ళ అత్తయ్య గారిని వాళ్ళ మామయ్య గారిని తన భర్తని కూర్చోబెట్టి ఈ విధంగా అడిగారు, మీరు చేసింది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, మిమ్మల్ని నమ్మి వచ్చిన మా అమ్మాయికి ఈ విధంగా అందరూ కూడా ఇలా బాధ పెట్టడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదండి. తన పుట్టినింటి నుంచి తన తల్లిదండ్రులు వదిలి ఒక ఆడపిల్ల మీ ఇంటికి వస్తుందంటే నిన్నగాక ఉన్న వచ్చిన చెప్పిన మాట నువ్వు వినడం ఏంటని అడుగుతున్నావేంటయ్యా? మీ అమ్మ కూడా ఇంతకు ముందు ఒక ఇంటి కోడలే కదా, తను కూడా అర్థం చేసుకోవాలి కదా తన కోడల పరిస్థితి ఎలా ఉంటుందో అని. ఎందుకంటే ముందు ఆమె కూడా ఎన్నో కష్టాలు పడే ఉంటారు కదా. తన అత్తవారింటిలో అంతా చూసి కూడా తన ఇంటికి వచ్చిన కోడల్ని ఎలా బాధ పెట్టాలని అనుకుంటారు? నిన్న కాక మొన్న వచ్చావని అనడంలో ఎంతవరకు కరెక్ట్ బాబు? మీ అమ్మగారు నిన్ను కని పెంచిన మీ అమ్మగారు చాలా గొప్పవారు, నేను కాదనడం లేదు. కానీ అమ్మ ప్రేమను మించిన ఏ ప్రేమ ఉండదు. అలా చెప్పి భార్య ప్రేమను తక్కువ చేసి మాట్లాడడం అది ఏమాత్రం కూడా మంచిది కాదు. మీకు అమ్మగారంటే ఎంత ఇష్టమో మీ భార్యకి మీ అమ్మ అంటే కూడా అంతే ఇష్టం. అలాంటిది పెళ్ళి అయిన వెంటనే మీ మీద నమ్మకంతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. పుట్టినింటిని తన తల్లిదండ్రుల్ని వదిలేసి మీ మీద నమ్మకంతో వస్తుంది. నీకు మీ అమ్మగారి మీద ఎంత ప్రేమ ఉంటుందో తన అమ్మవారి మీద కూడా తన భార్యకి అంతే ఉంటుంది కదా. కానీ నీ కోసం నీ ప్రేమ కోసం అన్నీ వదులుకొని ఒక ఆడపిల్ల మిమ్మల్ని నమ్మి వస్తుంది. అలాంటి సమయంలో మీకు మీ ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఈ విధంగా మీరు మాట్లాడడం ఏ విధంగా కరెక్ట్ కాదు. ఒక ఆడపిల్ల అత్తవారింటికి వచ్చేటప్పుడు తన అత్తవారు, తన భార్య, తన మామగారు ఏమి చెప్తే అదే చెయ్యాలి, అదే ముఖ్యం. పుట్టింటి వాళ్ళతో ఎటువంటి సంబంధం ఉండకూడదని చెప్తారు. అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు బాబు. ఎందుకంటే నీకు నీ తల్లిదండ్రులు ఎలాగో అలాగే నీ భార్య తన తల్లిదండ్రులు కూడా అంతే అని తన అల్లుడికి చెప్తుంది. అలాగే వియ్యపురాలకు కూడా ఈ విధంగా చెప్తుంది. అమ్మా, ఇంతకు ముందు మీరు కూడా ఒక ఇంటి కోడలే కదా, నీ భర్తకు నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకునేదానివి కదా. మరి ఇప్పుడు నీ కొడుకు నీ కోడలు సంతోషంగా ఉండడం మీకు ఎందుకు నచ్చడం లేదమ్మా? వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఆనందించాలి గాని నా కొడుకు ఎక్కడ దూరం అయిపోతున్నాడని బాధపడుతూ ఉంటే ఒక ఆడపిల్లని నువ్వు బాధ పెట్టినట్టు కదమ్మా. మీరు మీరు చాలా మంచివారు, మీరు చాలా మంచిగా ఆలోచిస్తారు, చాలా తెలివిగా ఆలోచిస్తారు, ఎవరికి కూడా ఏ అన్యాయం చేయరు. కానీ మీకు తెలియకుండానే మీ ఇంట్లో మిమ్మల్ని నమ్మి వచ్చిన ఒక ఆడపిల్లని ఇలా బాధ పెట్టడం అది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదమ్మా. ఒక్క భార్యాభర్తల్ని విడదీయాలని ఎక్కడికి వెళ్ళినా సరే అది చూసి తట్టుకోలేకపోవడం ఇది మాత్రం కరెక్ట్ కాదని ఈ విధంగా వియ్యపురాలికి చెప్తారు. అలాగే కూతురు కూడా చెప్పింది, తల్లి నీ భర్త ఏమన్నా సరే, మీ అత్తమామ ఏమన్నా సరే అది మీ ఇంట్లోనే ఉండాలి తల్లి. ఏదైనా జరిగినా సరే మీ ఇంట్లోనే జరగాలి, పుట్టింటికి తెలియకూడదు, అలాగే బయట వాళ్ళకు కూడా తెలియకూడదు. అలా తెలియడం ద్వారా ఏం జరుగుతుందంటే మీ పరువే పోతుంది తల్లి. మీరు తెలిసి ఏ పొరపాటు చేయలేదని అనుకుంటున్నారు, కానీ తెలియక చాలా పొరపాటులు మీరు చేస్తూనే ఉన్నారు. అదే ఈ విధంగానే చెప్పగానే వాళ్ళ నలుగురు కూడా తెలియకుండా చేసిన పొరపాటు ఏమిటో, ఆ తప్పులు ఏంటో వాళ్ళు తెలుసుకున్నారు. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి మనం ఎప్పుడు కూడా తెలిసి ఏ తప్పు చేయలేదని అనుకుంటాము, మనం చాలా కరెక్ట్గా ఉంటామని అనుకుంటూ ఉంటాము. కానీ మనకు తెలియకుండానే ఒకరిపైన ఒకరికి ఉన్న ప్రేమే ఇంకొకరికి అన్యాయం జరిగేలా చేస్తూ ఉంటుందన్నమాట. అది మనకి తప్పని మనకు తెలియదు, కానీ వాళ్ళపైన ప్రేమ ఉంది అనుకుంటున్నాము. ఒకరిపై ఉన్న ప్రేమ అది ఇంకొకరిపైన ద్వేషంగా మారి మనకి తెలియకుండానే ఇంకొకరిపైన కక్ష ద్వేషం అనేది పెంచుకుంటూ ఉంటాము. కానీ అది తప్పని మనకు తెలియదు బిడ్డ. కానీ మనకి తెలియక చేసినా తెలిసి చేసినా అది తప్పు తప్పే అవుతుంది, అది పొరపాటే అవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.